హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, గత నెల రోజులుగా, దాదాపు ఒక నెల రోజులుగా ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా ఒక స్కామ్ ఊపేస్తుంది, కుదిపేస్తుంది, అదే లిక్కర్ స్కామ్. సో ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు, ఒక్కొక్కరు కొత్త పేర్లు వస్తూనే ఉంటున్నాయి, ఎంత తవ్వినా సరే ఇంకా వస్తూనే ఉంటున్నారు. సో రీసెంట్గా సో దీనికి సంబంధించి govindappa balaji అనే వ్యక్తి ఈరోజు అరెస్ట్ అయితే జరిగింది. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
మీరు ఇందాక ఒక మాట అన్నారండి, ఆంధ్రప్రదేశ్ అంతా ఒక అలజడి అని. ఆంధ్రప్రదేశ్ కాదండి, దేశం మొత్తంలో. ఎందుకు ఈ మాట అంటున్నామంటే అటు దేశంలోనూ ఇటు అంతఃపురంలో అలజడి అని చెప్పేసి మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే భారతీ సిమెంట్స్ కంపెనీలో శాశ్వత డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి govindappa balaji. అలాగే భారతీరెడ్డి గారి యొక్క ఆర్థిక వ్యవహారాలు కానీ ఇవన్నీ చూసేటువంటి వ్యక్తి govindappa balaji అని చెప్పేసి ఈ మధ్యకాలంలో పత్రికల్లో రావడం మనం అందరం చూసాం.
ఓకే.
మరి గత కొన్ని వారాల నుంచి మద్యం స్కామ్ మద్యం స్కామ్ అని చెప్పేసి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా ఈ స్కామ్ ముందర చిన్నబోతాది, ఇదొక సముద్రము, అదొక పిల్లకాలువ అనే తరహాలో చర్చలు నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం. మరి ఇటువంటి తరుణంలో ఏ థర్టీ త్రీగా ఉన్నటువంటి వ్యక్తి govindappa balaji. మరి ఈ govindappa balaji ఈరోజు సిట్ అధికారులు మైసూరులో ఉండంగా ఎక్కడో అడవిలో దాక్కున్న దాక్కున్నా కూడా పట్టుకొని వచ్చారు అని చెప్పేసి మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీరు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నా కూడా అటు హైకోర్టు ధర్మాసనము కొట్టివేసింది.
ఓకే.
కొట్టివేసిన తరంలో వీళ్ళు కూడా పరారీలో ఉన్నారు అని చెప్పేసి సమాచారం. మరి ఈ డైరెక్టర్, శాశ్వత డైరెక్టర్ అయినటువంటి govindappa balaji ఇంట్లో కూడా సిట్టు మూడు రోజులు హైదరాబాద్లో ఏదైతే ఇల్లు ఉందో అతనికి ఆ ఇంటిలో మూడు రోజులు దర్యాప్తు చేసింది. అందులో భాగంగా వీళ్ళ యొక్క విషయాలు, సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి రావనున్నాయి అతి తొందరలో అయితే మనం ఖచ్చితంగా ప్రధానంగా చెప్పవచ్చు. మరి ఏంటి ఈ మద్యం స్కామ్ అనేది? దేశం మొత్తం ఒకవైపు నరేంద్ర మోడీ గారు డిజిటల్ ఇండియా, డిజిటల్ పేమెంట్, అసలు క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ జరగాలి అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో మద్యం ఒక పాలసీని తీసుకొని వచ్చి ఏ విధంగా చేశారు? విజయసాయిరెడ్డి గారు కూడా అనేక ప్రెస్ మీట్ల ముందర కానీ మీడియాల ముందు కానీ ఆయన అనేక సందర్భాల్లో పలు సందర్భాల్లో నొక్కి ఒక్కానించి చెప్పినటువంటి మా మాట ఏంటంటే, లిక్కర్ స్కాములో కర్త, కర్మ, క్రియ, పాత్రధారి, సూత్రధారి ఎవరు అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి. మరి ఇతను నేనే పార్టీల్లో మంచి పదవులు ఇప్పించినటువంటి, అనితర బాధ్యతలు ఇచ్చినటువంటి ఇప్పించినటువంటి వ్యక్తిని నేనే, మరి నాకే వెన్నుపోటు పొడిచాడు, నాకే మోసం చేశాడు అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మరి రాజ్ కసిరెడ్డితో ఆగిందా ఈ లిక్కర్ స్కామ్ అంటే దాని తర్వాయి భాగంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. మరి ఈరోజు కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ధర్మాసనంలో ముందస్తు బెయిల్ పిటిషన్ వేయగా ఇది మరలా హైకోర్టుకే పంపిస్తూ విచారణకు సహకరించాలి మీరు ఖచ్చితంగా అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనము తీర్పిచ్చినటువంటి పరిస్థితి. ఇది హైకోర్టు పరిగణలో ఉంటుంది మరలా అని చెప్పేసి మరలా రాష్ట్ర హైకోర్టుకు పంపించింది.
ఓకే.
అంటే మీరు చూడండి, విజయసాయిరెడ్డి గారు ఏది వీళ్ళకి డబ్బులు అప్పు ఇప్పించినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు, మరి అదేవిధంగా రాజకేశరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, govindappa balaji. ఇప్పుడు మనం చెప్పిండేటివి ఏడు పేర్లే, కానీ ఏ థర్టీ త్రీగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరండి? govindappa balaji. అంటే ఏ స్థాయిలో వీళ్ళు ఒక విడతల వారీగా ఒక క్రిమీ లేయర్స్ పెట్టేసుకొని మద్యం స్కాము ఇదేదైతే ముడుపు అక్రమ అక్రమార్జన ఏదైతే ఉంటుందో ఆ ఆర్జన అంతా పెద్ద తలకాయలు చేర్చేదానికి ఒక ఆర్గనైజర్ని, కలెక్షన్ ఏజెంట్లను మొత్తం అంతా ఒక సిస్టమేటిక్గా చేశారని చెప్పేసి విజయసాయి రెడ్డి గారే ఆయన యొక్క ఇంట్లో ఎవరెవరు కలిశారు, సజ్జల శ్రీధర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజకసిరెడ్డి, మా ఇంట్లోనే జరిగింది చర్చ అని చెప్పిన మాట కూడా మనం అందరం చూశాము, విన్నాము. మరి ఇటువంటి తరుణంలో సిట్ అధికారులు చాలా స్పీడుగా జరుగుతుంది మద్యం స్కాము, ఈ ఒక్క స్కాములోనే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది చుట్టుకునేటట్లుంది మెడకు అని చెప్పేసి ఎలా చెప్పవచ్చు అంటే, ఈ govindappa balaji అనేటువంటి వ్యక్తి శాశ్వత డైరెక్టర్ భారతీ సిమెంట్స్లో.
ఓకే.
సో ఈ మద్యం స్కామ్లో వచ్చినటువంటి డబ్బుల్ని ఈ govindappa balaji వివిధ మార్గాల ద్వారా, ఒకటి హవాలా, మనీ లాండరింగ్, ఇంకొకటి పెట్టుబడుల రూపంలో, ఇంకొకటి ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఇలాగ ఇతను చక్కబెట్టాడు ఈ డబ్బులను అంతా అని చెప్పేసి ప్రధానంగా అతని మీద ఉన్నటువంటి ఆరోపణలు, అభియోగాలు. మరి govindappa balaji ఏ రోజైతే ఈ సిట్టి స్కామ్లో రాజకేశరెడ్డిని విచారణకు సే తీసుకొని వెళ్ళారు సిట్ అధికారులు, విజయసాయిరెడ్డిని పిలిచారు, నెక్స్ట్ గోవిందప్ప బాలాజీని పట్టుకుంటే ఇది ఖచ్చితంగా పెద్ద తలకాయ వరకు వెళుతుందనే ఉద్దేశంతో అతన్ని గోప్యంగా ఉంచారు. ఎవరు తెలిసినది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి ధర్మపతి అయినటువంటి భారతీరెడ్డి గారికి ఆర్థిక వ్యవహారాలు అన్నీ చక్కబెట్టేటువంటి వ్యక్తి govindappa balaji.
ఓకే.
సో ఇతన్ని పట్టుకుంటే మొత్తం వీళ్ళ డొంకంతా కదులుతాదని ఒక ఉద్దేశంతో సిట్ అధికారులు వేగవంతం చేసిన మాట మనందరం.
అంటే ఇప్పటికైనా డొంక కదిలిందంటారా?
కదిలేదేంది, ఇప్పుడు తీసుకొని వస్తున్నారు సిట్ అధికారులు, మైసూరులో దొరికారు. మరి నిజంగా అతను తప్పు చేయలేదు, ఏమీ చేయలేదు అనుకుంటే ఎందుకు పరారులో ఉన్నట్టు? విచారణకు వచ్చేసి నువ్వేమీ చేయలేదు కదా, నీకు ముడుపులు అందలేదు కదా, మరి అందలేనప్పుడు ఎందుకు నువ్వు పరారులో ఉన్నారు వీళ్ళంతా? ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇప్పుడు ఉన్నటువంటి govindappa balaji ట్రేస్ అవుట్ చేసి ఎక్కడో అడవుల్లో పట్టుకున్నారు మైసూర్లో.
మరి ఇప్పుడు వీళ్ళిద్దరిని కూడా పట్టుకుంటే ఖచ్చితంగా ఇది పెద్ద తలకాయలు, నథింగ్ బట్ భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇది చుట్టుకుంటుంది. ఇది అనేది ఇక్కడ ప్రధానంగా మనం చెప్పాల్సినటువంటి అంశం.
ఓకే.
మరి నేను చెప్పేది ఏంటంటే చివరిగా అతి తొందరలో దేశం మొత్తం ఇది గత ఐదేళ్ల పరిపాలన దేశం మొత్తం మన వైపు చూసేలా ఏ విధంగా అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ కాస్త స్కాములాంధ్రప్రదేశ్గా మారింది అని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉద్దేశించి దేశానికి ఒక నివేదిక ఇవ్వనుంది, ఒక ఎగ్జాంపుల్ ఇవ్వనుంది. అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అనేటువంటి వ్యక్తి వంద కోట్ల స్కామే, కేజ్రీవాల్ వంద కోట్ల స్కామే, దానికి వెయ్యి రెట్లు స్కామ్ ఇక్కడ జరిగింది అని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు.
ఓకే.
మరి ఇది ఎంత పెద్ద స్కామ్ అండి? నాకు తెలిసి బోఫోర్స్, తర్వాత అదేది పచ్చగడ్డి స్కాము, గడ్డి స్కాము, ఈ స్కాములన్నింటికి మించి నాకు తెలిసి ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో అతి పెద్ద స్కామ్ టూ జీ స్పెక్ట్రమ్ కుంభకోణం ఎన్నిటికంటే హర్షద్ మెహతా ఇవన్నీ అన్నిటిని మించినా కూడా దీన్ని సాటి రాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించే ప్రయత్నంలో ఉండారు, చూపిస్తబోతారు కూటమి ప్రభుత్వం వాళ్ళైతే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
అంటే ఇది ఎప్పుడు కొలిక్కొచ్చే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా అతి తొందరలో. ఇంత స్పీడ్గా గోవిందప్ప బాలాజీని పట్టుకున్నారంటే తొందరలో ఇంకో వారం పది రోజుల లోపల వీళ్ళని కూడా అరెస్ట్ చేసేసి అందరినీ కూర్చోబెట్టి చాలా పద్ధతిగా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అన్నీ సేకరించి తగిన మూల్యం అయితే వీళ్ళు చెంచుకో చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే రానుంది అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే, Thanks అండి.
నమస్తే.